హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో రొయ్యలతో కూర తయారు చేస్తున్నానండి. ఈ కూర ఎక్కువ గ్రేవీ వచ్చేలాగా తయారు చేస్తున్నాను. ఎవరికైనా గ్రేవీ ఎక్కువగా ఉండాలి కర్రీలో అనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా నచ్చుతుందండి. ఈ రొయ్యల కర్రీ ఎవరైనా సరే చాలా ఈజీగా చేయొచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఈ రొయ్యల కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దామా. ఇవి పచ్చి రొయ్యలు నేను కేజీ తీసుకున్నానండి. కేజీ పైన తొక్కంతా ఒలిపించేసేసి లోపల పప్పు వరకే తీసుకుంటే కనుక ఇది దగ్గర దగ్గరగా సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ పైనే ఉందండి. దీన్ని శుభ్రంగా మనం మనం ఒలిపించుకున్న తర్వాత కూడా దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు రొయ్యలకి పైన మనకి పేగు ఉంటుంది కదండి, అది కూడా నీట్గా తీసేయాలి. అది పైన కింద రెండు బ్లాక్ కలర్లో వస్తాయండి. వాటిని కూడా క్లీన్ చేసుకుంటేనే మనకి రొయ్యలు తినేటప్పుడు ఆ ఇసుకలాగా తగలకుండా ఉంటుందండి. అది కంపల్సరిగా తీసేసుకొని క్లీన్ చేసుకోవాలి. మీరు క్లీన్ చేసేటప్పుడు ఉప్పు, పసుపు, పెరుగు వేసుకొని క్లీన్ చేసి ఇలా తీసుకున్నాను నేను. మనం ఇట్లా రొయ్యలు తీసుకునేటప్పుడు అండి కడిగి తీసుకుంటాం కదా, దాంట్లో వాటర్ లేకుండా తీసుకోవాలి రొయ్యలు. ఇప్పుడు దీనిలోకి కొంచెం సాల్ట్ వేసుకున్నాను, నేను కళ్ళుప్పు వేసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం వేసుకున్న కళ్ళుప్పు, పసుపు ఇది మొత్తము కూడా రొయ్యలకి కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. నేను తీసుకున్న రొయ్యలు చాలా పెద్ద సైజు తీసుకున్నానండి. మీకు అంత పెద్దగా అవసరం లేదు సైజు అనుకుంటే వాటిని మిడిల్లోకి కట్ చేసుకోండి. నేనైతే మిడిల్లో కూడా కట్ చేసుకున్నాను, ఎందుకంటే అవి చాలా లావుగా ఉన్నాయి కదండి రొయ్యలు. అవి కట్ చేసుకుంటే కనుక మనకి చక్కగా ఉడుకుతాయి అన్నమాట. అందుకని నేను అలా కట్ చేసుకొని వాటిని పొయ్యి మీద పెట్టేశానండి. పెట్టి దానిలో మనం ఉడకబెట్టేటప్పుడు వాటర్ వస్తాయండి. ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు వాటిని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా తయారు చేసుకుందామండి. దీనిలో నేను అల్లం వేసుకున్నాను, అల్లం ముక్కలు వేసుకున్నాను. అలాగే చిన్నుల్లిపాయలు తీసుకున్నానండి. మీరు అల్లం ఎంత తీసుకుంటే చిన్నుల్లిపాయలు కూడా అంతే క్వాంటిటీలో తీసుకోండి. అలాగే పెద్ద ఉల్లిపాయలు నేనైతే ఒకటిన్నర కప్పు వరకు తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా తీసుకోండి. అవి కూడా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత టమాటాలు తీసుకోవాలండి. ఇవి రెండు టమాటాలు ఇట్లా కట్ చేసుకొని వాటిని కూడా పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. దీనిలోకి ఇప్పుడు మనం చేస్తుంది రొయ్యల కూర కదండి, దీనికి ఆయిలు కారము అన్నీ కూడా ఎక్కువ వేయాలన్నమాట. అందుకే నేను ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. అలాగే దానిలో కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పేస్టును కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి అలాగే పచ్చిమిరపకాయలు పెద్ద ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఆ పేస్టుని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది వేయించుకునేటప్పుడు దీనిలోకి కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న మసాలా మొత్తము కూడా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న టమాటాల పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసేసుకోవాలి. వేసుకొని టమాటా గుజ్జు మొత్తము కూడా మసాలాలో కలిసిపోయి ఆ టమాటాలకున్న పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకోవాలి. నూనెలో మొత్తం కలుపుకుంటూ ఆ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉంచి తీస్తే కనుక మనకి ఆయిల్ పైన తేలుతూ ఉన్నట్టుంది కదండి. అట్లా వచ్చినప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకొని ఉంచిన రొయ్యలను కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ రొయ్యలను ఒక్కసారి కలిపేసి కొంచెం సేపు మూత పెట్టి మనం వేసిన మసాలాలన్నీ కూడా ముక్కలు పీల్చుకునేలాగా కొంచెం సేపు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మనం మూత తీస్తూ అది మొత్తము కూడా రొయ్యలకి మసాలా పట్టేలాగా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తరువాత మనం ఒక రెండు స్పూన్ల కారపొడిని వేసుకోవాలండి. మీరు తీసుకునే కారపొడి తినే కారపొడిని అంటే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాను. వేసుకొని ఈ కారం మొత్తము కూడా ఫ్రై అయ్యేలాగా మొత్తం రొయ్యలు కలుపుకుంటూ కొంచెం సేపు నూనెలో ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేస్తే కనుక మనకి రొయ్యలు మంచి టేస్ట్ వస్తాయండి. అలాగే రొయ్యలకి నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకొని ఇప్పుడు దీనికి మూత పెట్టి ఇది వన్ మినిట్ అంతేనండి, ఎక్కువసేపు ఉంచకూడదు. కారం వేసాక అడుగంటుతుంది కదా, అలా పెట్టినప్పుడు మనం స్టవ్ ఫ్లేమ్ను కూడా కొంచెం తగ్గించి పెట్టుకోవాలండి. అలా వేసిన తర్వాత దీనిలోకి మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను మసాలాలు వేసాం కదా, దానిలో వాటర్ వేసి వేసుకున్నానండి.
ఇది ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేయాలి. ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం తీసుకున్న రొయ్యలు కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాం కాబట్టి మనం ఫస్ట్ టైం ఉడకపెట్టినా కూడా దానిలో ఇంకా పచ్చిదనం అనేది ఉంటుందండి. అందుకని వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ మూత తీసి అడుగంటకుండా చక్కగా రొయ్యలు మొత్తం ఉడికే వరకు కూడా మనం ఉడికించుకోవాలి. నేను స్టార్టింగ్లో కరివేపాకు వేసాను, అలాగే మిడిల్లో కూడా కరివేపాకు యాడ్ చేశానండి, ఆ ఫ్లేవర్ బాగుంటుందని. ఇప్పుడు చూసారు కదా, నూనె మొత్తం పైకి తేలే వరకు మనం ఇలాగే ఒక్కసారి కలుపుకుంటూ మళ్ళా మూత పెట్టుకుంటూ అలా ఉడకనివ్వాలి. చూసారు కదా, ఈ టైంలో ఒక్కసారి మనం సాల్ట్ కూడా చెక్ చేసుకొని సాల్ట్ సరిపోలేదు అనుకుంటే కొంచెం యాడ్ చేసుకొని టేస్ట్ చూసుకొని ఒక్కసారి మళ్ళా మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడకనివ్వండి. చూసారు కదా, మనకి చక్కగా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం కొత్తిమీరని కట్ చేసి జల్లేసుకొని అలాగే లాస్ట్లో గరం మసాలా కూడా వేసేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే ఎంతో రుచిగా ఉండే రొయ్యల కర్రీ రెడీ అయిపోతుందండి. మీకు కావాలంటే నేను దించే ముందు కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. అలా లేదు అంటే కొంచెం పచ్చి కొబ్బరి అలాగే జీడిపప్పును కూడా గ్రైండ్ చేసుకొని వేసుకొని ఒక్క రెండు నిమిషాలు స్టవ్ మీదే ఉంచి కలిపి దించుకుంటే కనుక మీకు హోటల్ స్టైల్లో ఉండేలాగా టేస్ట్ వస్తుందన్నమాట. మీకు కావాలంటే అది వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. చెప్పాను కదా, గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుందండి. కొంతమంది రొయ్యల కంటే కూడా ఉట్టి గ్రేవీతోనే తింటారనమాట. అలా తినేవారికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.